మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంకా పాప వెళ్ళిపోయిన తర్వాత అయితే షూట్ చేశానండి. ఇప్పుడు సెవెన్ ట్వంటీ అవుతుందన్నమాట. పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను వీడియో అయితే షూట్ చేశాను. లెగిసేటప్పటికైతే ఇదిగో చూడండి, ఇంటి ముందునైతే కూర్చొని ఉందన్నమాట. ఇంక ఇది వెళ్ళే వరకు కడగకుండా ఉంటేనే మంచిదండి. వర్షం కూడా బయట పడుతుంది. ఈ లోపు నేనైతే ఇంట్లోని కొంచెం పని అయితే ఉందండి, ఇంకా అవన్నీ చేసుకొని వచ్చి కడుగుదాం అనుకున్నాను. ఇదిగోండి పిల్లి అయితే వచ్చి రోజు రాత్రులు అయితే అరుస్తుంది అనమాట. ఎక్కడుందా అని ఎతికితే ఇక్కడ మీటర్లు పెట్టుకునే దగ్గర ఉందండి. ఇదిగోండి వెళ్ళిపోతుంది పిల్లి. ఇంకా నేను వచ్చి లోపలికి వెళ్ళి కొంచెం పని అది చూసుకొని వచ్చేటప్పటికైతే ఆవు అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా నేనైతే కడిగేసి ముగ్గులు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా బయటనైతే వర్షం అలా పడుతూనే ఉందండి. ఇప్పుడు వన్ వీక్ అవుతుంది కానీ ఇంకా వర్షం అయితే అస్సలు తగ్గలేదన్నమాట. ఇంక వర్షం ఎప్పుడు తగ్గితే అప్పుడు కొంచెం బెడ్షీట్లు అవన్నీ కూడా వాష్ చేసుకొని కొంచెం ఇంట్లోని కిటికీలు అవన్నీ తీస్తే కొంచెం ఎండది ఇంట్లోకి వస్తే కొంచెం బాగుంటుంది కదండి. మనం ఏటో కానీ ఎండైనా తట్టుకోగలం కానీ ఇలా వర్షం పడిందంటే ఏటో పనంతా అవ్వలేనట్టు ఏదో చిరాగ్గా బద్ధకంగా ఉన్నట్టయితే నాకు అనిపిస్తుంది అనమాట. ఈ వర్షం అది లేకుండా కొంచెం ఎండైనా ఎలాగో ఒకలాగా తట్టుకొని తిరగలం కానీ ఇలా వర్షం పడితే ఎక్కడికి బయటికి రావడం అవ్వదు, మనకి మనుషులు ఎవరూ కనబడరు, మన ఇంట్లో మనం ఉన్నట్టే అయిపోద్ది. అంటే నా ఫీలింగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎంత ఎండనైనా తట్టుకోగలం కానీ ఇలాగా వర్షం పడుతూ ఉంటే ఎవరిళ్ళల్లోని వాళ్ళే ఉండిపోయినట్టయితే నాకు అను అనిపిస్తుంది అనమాట. మనుషులు ఎవ్వరు కనబడలేనట్టు నాకు అనిపిస్తుంది. మరి మీకు కూడా ఇలాగే అనిపిస్తే నా కామెంట్ అనేది తప్పకుండా పెట్టండి. ఇంకా ఓన్లీ మార్నింగ్ రొటీను లేదంటే ఓన్లీ ఈవినింగ్ రొటీను అలా నేను పెట్టాను అనుకోండి, అంత చూడడానికి అయితే ఎవరు ఇష్టపడట్లేదండి. నాకు వాచ్ అవర్స్ కూడా అంత ఎక్కువ రావట్లేదన్నమాట. అందుకని మార్నింగ్ నుంచి నేను నైట్ వరకు చేసుకుంటున్న పనులు అయితే మీతో షేర్ చేశాను అనుకోండి, దానికి నాకు వాచ్ అవర్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ అంటే చాలా ఎక్కువ మొత్తం తీయాలి కదండి. టైం అయితే నాకు వీడియో లెంత్ అయితే నాకు స్టార్టింగు మొత్తం అంతా ఎడిట్ చేసి పెడదాము అనేటప్పటికి ఒక వన్ అండ్ హాఫ్ అవరు, ఒక్కొక్కసారి అయితే టూ అవర్స్ కూడా వచ్చేస్తుందండి. ఇంకా అందుకని చెప్పి కొంచెం నేను ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెడుతున్నాను. కాకపోతే నా వీడియోస్ని అయితే చాలా ఇంట్రెస్ట్గానే చూస్తున్నారండి, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి పాపకి పాలు అవి కలిపిన గ్లాసు, ఇంకా వాటర్లో చల్లారబెడతాను కదండి, అవన్నీ అక్కడ ఉన్నాయి. అవన్నీ అయితే తీసి అయితే డైనింగ్ టేబుల్ మీద ఉన్నవి అయితే తీసి అక్కడ పెట్టాను. ఇంకా పడుకున్నవి చూడండి ఎలాగున్నాయో. లెగిసేటప్పటికి ఒక్కోసారి పని అది చేసుకున్నా సరే ఇంకా చిన్న పాపని ముందు స్కూల్కి పంపించేస్తే నా పని చేసుకోవచ్చు అని చెప్పి ఈ పని అంతా ఎక్కడిదక్కడే ఉంచుతానన్నమాట. అందుకనేసే పాప వెళ్ళిపోయిన తర్వాతే ఒక్కొక్కసారి అయితే అంతా సర్దుతానండి. తినకి ఒకవేళ ఖాళీగా ఉందనుకోండి, ఇలా మంచాలు అవి ఉంటే నాకు ఒకసారి హెల్ప్ చేస్తారనమాట. కాకపోతే ఇంకా తిను కూడా బిజీగా ఉన్నారు, పాప వెళ్ళినప్పుడే బయటికి వెళ్ళిపోయారనమాట. ఇంకా టిఫిన్ టైంకి అయితే వస్తానన్నారు. ఇంకా అందుకని నేను అంబలి కూడా చేసి ఇచ్చానండి నేను.
ఈలోపు ఇవన్నీ అయితే నేను సర్దేసుకుంటున్నాను. ఇంకా ఎండ వస్తే కనుక ఈ బెడ్షీట్లను అయితే మారుతాం అనుకుంటున్నానండి. మార్చేసుకుంటే కొంచెం ఎండలో ఒకసారి వేసుకున్నాం అనుకోండి, కంఫర్ట్ అది పెట్టి కొంచెం ఇల్లంతా కూడా తలుపులు అవి అలాగని వర్షం పడుతుందని లోపల ఉండిపోవడం నాకెందుకో కిటికీలు అవన్నీ తీసుకొని బాగా ఉంటే నాకు ఎందుకో బాగా నచ్చుతుంది అనమాట. ఇలా ఏదో అలా ఉన్నాం అన్నట్టుగా తలుపులు వేసుకొని అన్నీ మూసుకొని ఈ వర్షానికి ఎటువైపు నుంచి ఏటి రాకుండా అన్నీ లోపలే పెట్టుకొని ఉన్నట్టే ఉంటాం కదండి. నాకు ఎందుకో చిరాకుగా ఉంటుంది. అందుకే నాకు వర్షాకాలం అంటే అస్సలు నచ్చదు. ఇంకా స్నానంకి వెళ్ళిపోదాం అన్న టైంకి తనైతే ఫోన్ చేశారండి నాకు. నేను ఇంక వచ్చేస్తున్నాను, టిఫిన్ తినేసి వెళ్ళిపోతాను, ఈ లోపు నాకు టిఫిన్ అయితే ముందు రెడీ చేసి అన్నారు. ఇంక అందుకని చెప్పి ఇంకా స్నానం చేసుకుంటే ఇంక పూజ చేసుకుంటే ఇంక లేట్ అయిపోద్దండి. ఇంకా తను మళ్ళీ టిఫిన్ అది అయితే బయట ఎక్కడా తినరనమాట. బయట తినే అలవాటు అయితే అసలు లేదు. నేను ఒకవేళ తెల్లవారి టిఫిన్ చేయడానికి నేను బద్దకించేసినా సరే, అందుకేనండి ఎప్పుడైనా బ్రెడ్లు ఉంటే బ్రెడ్లైనా కాల్చి ఇచ్చేస్తాను, ఇంకా లేదంటే సేమియా లాగైనా చేస్తాను, లేదంటే ఓట్స్ ఇలాంటివి. నాకంటే ఇంకా తను వెళ్ళిపోతున్నారు ఇంకా ఉండరు అని అంటే మాత్రం ఏదో ఒకటైతే చేసిస్తానండి. ఇంకా ఆఖరికి ఏది లేదంటే మాత్రం బనానాలు అయితే వేసి జ్యూస్లాగైనా చేసి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా బయటికి వెళ్ళారంటే టిఫిన్ అయితే ఎక్కడా తినరండి, మళ్ళీ భోజనం టైంకే వస్తారు. కాకపోతే టిఫిన్ చేయడం తెల్లవారు మానేస్తే భోజనంకి అయితే బేగా వచ్చేస్తారండి. ఇంకా అందుకనేసే చెప్తున్నాను అనమాట. ఇంకెప్పుడైతే ఫోన్ చేశారో ఇంకెందుకులే టిఫిన్ చేసిన తర్వాత నేను స్నానంకి వెళ్ళిపోతే ఇంకా తనకైతే వడ్డించవచ్చు అని చెప్పి ముందైతే నేను టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నార్మల్గా లాస్ట్ టైము నేను పెసలు నానబెట్టకుండా ఫ్రై చేసి కూర అయితే వండాను కదండి. నాకైతే కామెంట్లు కూడా వచ్చాయి, ఎప్పుడు చూడలేదు ఇదే ఫస్ట్ టైం అని చెప్పి. ఇంకా చాలామంది చాలా హెల్దీ అని చెప్పి అలా పెట్టారు. నన్ను ఇక్కడ కూడా చాలామంది అడిగారండి. అయితే ఒకవేళ అలా చేసుకోవడం మీకు కష్టం అనేసి మీరు అనుకున్నారనుకోండి, ఎందుకంటే మనం తీసుకున్న పెసలు బట్టి కూడా ఉడకడం అనేది ఉంటుందండి. క్వాలిటీ అయితే మంచిగా ఉండే పెసలు తీసుకున్నాం అనుకోండి, నేను చెప్పిన విధంగా ఇదిగో చూడండి, నేను ఇలాంటి పెసలను అయితే వాడతానండి. ఇవి డీమార్ట్లోనైతే నేను తీసుకుంటాను అనమాట. చాలా పచ్చగా ఉండి మెరుస్తున్నట్టుగా ఉంటాయండి, ఫస్ట్ క్వాలిటీ అనమాట. ఇవి తీసుకున్నాం అనుకోండి, మనం నార్మల్గా ఫ్రై చేసేసుకొని వండుకున్నా సరే బాగా కుక్ అవుతాయి. కాకపోతే కొన్ని గట్టిగా ఉంటాయండి పెసలు, అవి అలా కుక్ అవ్వనమాట. ఈసారి నేనైతే ఫ్రై చేసి వండాను కదండి, ఇంక ఈసారి నేను ఫ్రై చేయకుండా నానబెట్టుకొని వండుకున్నాను అనమాట. నానబెడితే అయితే చాలా సింపుల్గా అయిపోద్దండి. మొత్తం మనం కూర బంగాళదుంప కూర ఎలా తాలింపు పెట్టుకుంటామో అలా తాలింపు వేసుకొని ఇవి నానబెట్టిన పెసలను వేసేసుకొని హైలో పెట్టుకొని ఉడుకుతున్నప్పుడు సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి. ఇంకా ప్రాసెస్ అంతా మీరు చూసారు కదండి, ఆవాలు జీలకర్ర ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటీ అన్నీ వేసేసుకొని సేమ్ మనం చపాతీ కూర ఎలా వండుకుంటామండి, ఉల్లిపాయ కూర అయినా బంగాళదుంప కూర అయినా సేమ్ అదే ప్రాసెస్ అనమాట. పెసలు అయితే యాడ్ చేసుకోవాలి. నానబెట్టుకున్న పెసలు కాబట్టి బేగా అయిపోతాయి. ఇంకా హైలో పెట్టుకొని ఉడుకుతున్నప్పుడు సిమ్లోనైతే నేను పెట్టుకున్నాను. ఇంకా కర్రీ అయితే ఒక పక్క అవుతుందండి. ఇదిగో చూడండి, ఇంకొంచెం దగ్గరికి అయితే అవ్వాలన్నమాట. టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది. ఇది తింటే కూడా బలమేనండి. మా నార్మల్గా పెసరపప్పు మనం పాలిష్ చేసింది వండుకునే కన్నా ఇలా పెసలు వండుకున్నాం అనుకోండి, ఇలా తొక్కతో తింటే మంచిదనేసి కూడా అంటారు కదండి. ఇంకా ఇదే ప్లేస్లోని కందులు ఉంటాయి కదండి, ఇంకా వాటిని కూడా నైట్ టైం నానబెట్టుకొని ఇంకా కందులు కూడా వండుకోవచ్చు. మళ్ళీ బొబ్బర్లు అంటారు కదండి, ఇంకా జునువులు అంటారు కదా, ఇంక ఇవన్నీ వండొచ్చండి. నేను ఇవన్నీ వండుతాను అనమాట. ఈ టేస్ట్లన్నీ మా ఆయన గారు అయితే చూసారండి, అన్నీ ఇష్టంగానే తింటారు. రాజ్మాలు ఇలాంటివి ఎప్పుడైనా తిన్నప్పుడు వాటికన్నా ఇలాంటివి ఎక్కువ ఇష్టంగా తింటారనమాట. నేను ఇలా చపాతీల్లోకి అయితే ఇలా మిల్ మేకర్ కానీ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ అయితే చేస్తానండి ఎక్కువ. కూర అయితే ఇంక దగ్గరికి అయితే అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా పప్పు కూరలు ఏమైనా సరే తర్వాత చిక్కబడిపోతాయండి. అందుకని ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. చపాతీ పిండి అయితే ఇందాక కలుపుకొని పెట్టుకున్నాను కదండి, ఇంక ఇప్పుడైతే బాగా నానిందనమాట. ఇప్పుడు నేను చపాతీలు కూడా చేసేస్తున్నానండి. ఎందుకంటే ముందు తను వచ్చాక చేద్దాం అనుకున్నాను, కానీ అవి ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో అనుకుంటే నేను ఇంకా స్నానం చేసుకోవడం, దీపం పెట్టుకోవడం లేట్ అయిపోద్దండి. ఇంకా అందుకని చెప్పి ముందు టిఫిన్ చేసి రెడీగా టేబుల్ మీద పెట్టాను అనుకోండి, నేను నా పనిలో నేనున్నా తినైతే తినేస్తారు. ఒకవేళ టీయే తాగాలి అని అనుకుంటే మాత్రం నా పూజ అయ్యే వరకు వెయిట్ చేస్తారండి. అందుకని చెప్తున్నాను అనమాట.
ఇంక నేను టిఫిన్ చేయడం అయితే అయిపోయిందండి. తినైతే ఇంకా రాలేదు. ఈలోపు పెద్ద పాపకైతే నేను పెట్టి ఇచ్చాను. ఇంకా నేను స్నానంకి కూడా వెళ్ళిపోయానండి. తిను కంగారు కంగారు పెడతారనమాట నాకు. వచ్చేస్తారేమో అని నేను కంగారు కంగారుగా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను. కాకపోతే అలా చేయడమే చాలా మంచిదండి. పెట్టేశాను అనుకోండి, నాకు ఇంక అస్సలు కంగారు అయితే ఉండదన్నమాట. అన్నీ నేను రెడీగా పెట్టాను కదా అనేసి. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే దేవుడి గదిలోకి వెళ్తాను, ఈ లోపు తిని వచ్చేస్తారు. గబగబ గబగబా వినాయకుడి స్తోత్రం చదివేసుకొని ఇంక గంట కొట్టేసి అయితే వచ్చేస్తానండి. ఇంక పెట్టాలి పెట్టాలి అని మైండ్లో ఉండిపోద్ది అనమాట నాకు. అందుకనే చెప్తున్నాను, మనము పిల్లలకి మన ఆయన గారికి ఏమైనా కావాలి అని అంటే అవన్నీ రెడీగా చేసేస్తే మన పూజలు మన మన పనులు ఏమైనా ఉంటే అలాంటివి మనం చేసుకోవచ్చు. నా ఉద్దేశం అయితే అదండి. టెన్షన్ అది పడకుండా ఉండొచ్చు. లేదు స్నానం చెయ్యాలి అన్నీ చెయ్యాలి అని అంటే మనము ఇబ్బంది పడిపోవాలి, ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టేయాలి. అందుకని ముందు వాళ్ళకి కావాల్సినవన్నీ వండి పెట్టేసిన తర్వాత నేను ఏ పనులైనా నేను చేసుకుంటానండి. నాకు ఇలా అయితే ఎందుకో చాలా ఈజీగా అనిపిస్తుంది. మనము ఏమీ తినకుండా చేయకుండా పూజ మొత్తం అన్నీ చేసుకొని చాలాసేపు ఉండిపోగలమండి. ఎందుకంటే మన మనసు అంతా పూజ మీద ఉంటుంది కదా, మనం అలా ఉండగలం. కానీ మన మీద ఆధారపడిపోయి ఉంటారు కదండి పిల్లలు, ఇంకా మన ఇంట్లోని మన హస్బెండ్ కూడా మనం పెడితే తినే దీంట్లో ఉన్న వాళ్ళు అయినప్పుడు ఇంకా వాళ్ళనైతే మనం ఇబ్బంది పెట్టకూడదు కదండి. ఎక్కడో బయటికి వెళ్ళి తినేస్తారు, ఎక్కడైనా పర్వాలేదు అన్న దీంట్లోనుంటే మనం పర్వాలేదండి. అంటే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు చాలామంది అక్కడ క్యాంటీన్లో వాటిల్లో తింటారు కదండి. ఇంకా అలా అనుకోండి, మనం రోజు ఇంకా పర్ఫెక్ట్గా ఈ టైంకే పూజ చేయాలి, ఆ టైంకే పూజ చేయాలంటే కుదురుతుంది. ఇంకా అవ్వలేనప్పుడు మాత్రం నేను ఎందుకో కానీ నేను ఇలాగే అనుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి అయితే ఇంకా నా ఇంట్లో పని కూడా నాకు ఎక్కువగా ఉంటే మాత్రం మొత్తం అంత పని పని మీద ధ్యాస ఉంటుంది. కానీ ఇంకా నేను ఫ్రీగా ఉన్నాను అంటేనే నేను పూజ చేసుకుంటానండి. కంగారు కంగారుగానైతే నేను అస్సలు చేసుకోను. అందులోకి ఇల్లంతా సర్దుకొని చేసుకొని నీట్గా ఉండి బయటను కడుక్కొని ముగ్గులు పెట్టుకొని ఇవన్నీ చేస్తేనే నేను పూజ చేస్తాను అనమాట. ఎందుకో నాకు అలా చేస్తేనే నాకు ఎందుకో ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది. ఇంకా నా ఉద్దేశం అయితే అదండి. అందుకే నేను మీతోనైతే అది నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నా పూజ అయ్యేటప్పటికైతే తను టిఫిన్ అయితే వడ్డించుకొని తినేసారండి. హాల్లోనైతే కూర్చొని ఉన్నారనమాట. ఇంకా మార్నింగ్ తిన్న టిఫిన్ అయితే చపాతీలు అయితే ఏమీ లేవు, కానీ పెసల కూర అయితే కొంచెం ఉండిపోయిందండి. అదొక గిన్నెలోకి అయితే తీసాను. ఎందుకంటే ఇప్పుడు ఒక నా పూజ అయ్యి అన్నీ అయ్యి తనకి టీ అది పెట్టించేటప్పటికి ఒక టెన్ థర్టీ అవుతుందన్నమాట. ఒకసారి బంగారమ్మకి స్కూల్లోని పని అది తక్కువ ఉంటే కనుక ఒక టెన్ థర్టీకే వచ్చేస్తుందండి. ఇంకా అందుకని మొత్తం గిన్నెలన్నీ ఖాళీ చేసి అయితే పడేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నంకి వండిన గిన్నెలు అయితే కంపల్సరీగా ఉండిపోతాయి అన్నమాట. తనకైతే నేను అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అవి కూడా తెమ్మని చెప్పానండి. కొంచెం అన్నీ నీట్గా కడుక్కొని స్టోర్ చేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లోనైతే పెట్టుకోవాలి. అవన్నీ కూడా కొంచెం కొంచెమే ఉన్నాయండి. కొంచెం ఉండంగానే కొంచెం తనకైతే చెప్పేస్తానమాట. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ నుంచి తెచ్చుకోవాలంటే మళ్ళీ కొంచెం మాకు దూరం కదండి, అందుకని. ఈ లోపు ఇదిగోండి బంగారమ్మ అయితే వచ్చింది. ఇంకా రాగానే మా ఆయన గారితోనైతే జోకులు వేసుకొని సరదాగా మాట్లాడుకుంటారండి బంగారమ్మ మా ఆయన గారిని. ఈ లోపు అయితే తిను వెళ్ళి పచ్చిమిర్చి అల్లం అయితే తీసుకొని వచ్చారు. ఇంకా వంకాయలు అలాగే వెల్లుల్లిపాయలు కూడా తీసుకొని వచ్చారండి. ముందైతే పచ్చిమిర్చి ముందు నేను ఇటువి మూటికలు అవన్నీ తీసేసి కొంచెం నీట్గా కడిగేసి వంటగదిలోనైతే ఒక చిన్న ఫ్యాన్ అయితే ఉందండి. ఇంకా ఫ్యాన్కి గాలికైతే ఆరిపోయేటట్టు న్యూస్ పేపర్లోని వేసి పెట్టాను అనుకోండి. ఇదిగోండి ఈ చిన్న డైనింగ్ టేబుల్ మీద న్యూస్ పేపర్ పెట్టేసి ఇంక ఈ మిరపకాయలన్నీ పేపర్ మీద అయితే వేసేసి దీని ఎదురుగా ఒక చిన్న ఫ్యాన్ అయితే టేబుల్ ఫ్యాన్ ఉందన్నమాట. అదైతే ఆన్ చేస్తాను. కొంచెం ఆరిపోయి అనుకోండి ఇంకా బాక్స్లో స్టోర్ చేసుకొని మనం ఇంకా ఫ్రిడ్జ్లో ఉండి తీసుకోగానే డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. ఇలాగ తేవంగానే ఇసుకతోని డస్ట్తోని పెట్టామనుకోండి ఇంకా అందులో ఉన్న డస్ట్ అంతా బాక్స్లో పెట్టి ఇంకా అలాగా ఉంచితే ఇంకెందుకండి. అందుకని నేను అల్లం కానీ పచ్చిమిర్చి కానీ ఎప్పుడు తెచ్చినా సరే ముందైతే ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకొని కొంచెం వాటర్ తెల్లగా వచ్చిన తర్వాత ఇలాగ ఆరబెట్టుకుంటాను అనమాట.
ఇంకా పచ్చిమిరపకాయలు అయితే ఈలోపు కొంచెం బాగా డ్రై అయిపోయినట్టు అయిపోయండి. వాటిని అయితే ఒక పక్క అయితే జరిపేసి ఇంకా అల్లం కూడా పెట్టాను. ఇలా న్యూస్ పేపర్ వేసుకొని చేసుకున్నాం అనుకోండి, ఇది ఇలా తీసి డస్ట్బిన్లో పడేయవచ్చు. మనకు పెద్ద తుడుచుకునే పని అయితే ఏమీ ఉండదు. ఇంకా అందుకని చెప్పి అలాగా న్యూస్ పేపర్లు ఇంట్లో ఉంటాయని నేను ఏమైనా ఫ్రూట్స్ కట్ చేసినా ఏమైనా ఇలాగ ఏమైనా క్లీనింగ్లు ఇలాంటివి ఏమైనా పెట్టుకుంటే న్యూస్ పేపర్ వేస్తానండి.
ఇంక ఈలోపు ఆ పచ్చిమిరపకాయలు అల్లం అయితే ఫ్యాన్ గాలికి అయితే ఆరుతున్నాయండి. ఇదిగోండి వంకాయలు ఇంకా ఎల్లుల్లిపాయలు అయితే తీసుకొని వచ్చారు. ఇంక ఎల్లుల్లిపాయలు కూడా నేను ఒక బాస్కెట్లోనైతే వేసి పక్కనైతే పెట్టేశానండి. ఇంకా వంకాయలు అయితే అన్నీ వండండి, ఇంక ఎక్కువైపోతాయి ఒక పూటకే కదా, అందుకని చెప్పి కొన్ని వంకాయలు అయితే ఉంచుకొని మిగిలిన వంకాయలు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా బంగారమ్మ నా వంట పని ఇంకా అవ్వలేదని చెప్పి ముందు రావడం రావడమే రాత్రి నేను ఆరబెట్టిన బట్టలన్నీ తీసి మడతలు పెడుతుందండి. ఇంక ఇవైతే డైనింగ్ టేబుల్ మీద మ్యాటీలు అయితే తీసి అయితే అమ్మ ఇవి ఎక్కడ పెట్టాలనేసి అడుగుతుంది అనమాట. ఇంకా బట్టలు అవన్నీ అయితే హాల్లో మడతలు పెడుతుందండి. ఇంకా వాష్ చేసుకున్న డైనింగ్ క్లాత్లను అయితే ఎక్కడొక్కడైతే పెట్టేసి టవల్స్ అన్నీ బయట అయితే ఇంక తాళ్ళు ఖాళీ అయ్యాయి కదండి, బయట అయితే వేసాను. కొంచెం చినుకులు అయితే ఆగాయి అనమాట. ఇంక ఈలోపు ఈ అల్లం ఇంకా పచ్చిమిర్చి ఉంది కదండి, అవి ఇంకా ప్లాస్టిక్ బాక్సుల్లో స్టోర్ చేసేసుకొని ఇప్పుడు వంటకు కావాల్సిన పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని ఫ్రిడ్జ్లోనైతే పెట్టుకున్నానండి.
ఇంక ముందు రైస్ అయితే పెట్టుకున్నాను. ఇంకా రసం కూడా పెట్టానండి. రసం తాలింపు పెట్టడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా వంకాయలు అయితే కోసుకుంటున్నాను. ఇంకా ఈ వంకాయ టమాటీల్లోకి ముల్లంగి దుంప మామూలుగా పిల్లలకి పెడితే తినరండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా పిల్లలు చూడకుండానే నేను ముల్లంగి దుంపనైతే కోసి ఈ వంకాయ టమాటీ కూరలో వేస్తాను. ఇంకా టేస్ట్ అయితే ఎక్కడ తేడా అయితే అస్సలు రాదండి. సేమ్ వంకాయ టమాటీ టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. కాకపోతే వీళ్ళకి చూపించి కానీ వేసాను అనుకోండి, ఇంకా ముల్లంగి దుంప వేసావా మేము తినము అంటారు. సాంబార్లోనే వేసినప్పుడు కూడానండి ముక్కలన్నీ ఏరేస్తారండి, వాళ్ళకి నచ్చిన ముక్కలే తింటారనమాట. మా చిన్న పాప చిన్నప్పుడు ముల్లంగి దుంపలు చక్రాల్లా కట్ చేసేస్తే సాంబార్ చేసినప్పుడల్లా అడిగేదండి, మమ్మీ చక్రాలు లాంటివి ఉంటాయి కదా అవి కావాలి కావాలి అని. ఇంకా పెద్ద అవుతున్న కొద్దీ మనం ఏవి తింటే మంచిదని చెప్తామో ఇంకా వాళ్ళకి ఏతు అనమాట. అస్సలు మనం ఏది చెప్తామో అదే తినరండి వాళ్ళు. అందుకే నేను సాంబార్ చేసేటప్పుడు క్యారెట్, దొండకాయ, ఒక్కొక్కసారి అయితే స్వీట్ది గుమ్మడికాయ ఉంటుంది కదండి, కూర గుమ్మడికాయ అంటారు కదా, ఇంకా అది కూడా ముక్కలు అవి కోసి వేసేస్తాను అనమాట. దోసకాయ ఇలాంటివన్నీ వేస్తానండి. ఎందుకంటే అన్ని రకాల కాయగూరలు తినాలండి. నాన్ వెజ్ ఎంత తింటున్నారో దానికి డబుల్ అయితే మాత్రం కంపల్సరీగా కాయగూరలు, ఫ్రూట్స్ తినాలండి. తింటేనే మన బాడీలో వాటర్ అయితే వెళ్తుంది అనమాట. మనం తిన్న ప్రతీది జీర్ణం అవ్వాలి అని అంటే మాత్రం ఆకుకూరలు, కాయగూరలు, పళ్ళు కంపల్సరిగా మనం తింటున్న నాన్ వెజ్ కన్నా ఎక్కువ అయితే కడుపులోకి వెళ్ళాలండి. ఇంకా దాన్ని మనం ఎలాగో ఒకలాగా అయితే పిల్లలకి ఏదో ఒకలాగా మభ్యపెట్టి అయితే చెయ్యాలన్నమాట. ఇంకా చిన్నప్పుడు మనం కూడా తినేవాళ్ళం కాదు కదా, పెద్ద అయిన తర్వాత ఇంకా హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ స్టార్ట్ అయిన తర్వాత ఇంక మనం కూడా తినడం మొదలుపెట్టాము.
మన ఏజ్ వచ్చేటప్పటికి ఇంకా వీళ్ళు ఇవన్నీ తినకుండా ఉంటే ఇంక అప్పటికైతే వాళ్ళకి తెలీదండి. చిన్నప్పుడు నార్మల్గా మనం తిన్న కాయగూరల్లోని సగానికి సగం కాయగూరలు కూడా మా పిల్లలైతే తినలేదని నేను అనుకుంటాను. మేమైతే చాలా రకాల కాయగూరలు అయితే తిన్నామండి. వీళ్ళకి ఇంకా అందుకనే నేను డిఫరెంట్ డిఫరెంట్గా తెచ్చి ఏవైనా వండేసి పెడదామనేసి అయితే అనుకుంటాను అనమాట నేను. అవి కొన్ని చెప్పకుండా కూడా పెడతానండి. అరటికాయ కూడా చిన్నప్పుడు తినేవారు, ఇంక పెద్ద అయ్యాక తినడం మానేస్తే బంగాళదుంపలు వండేటప్పుడు కొన్ని అరటికాయ ముక్కలను అయితే కట్ చేసి వేసి అలా ఎలాగో ఒకలాగా పెడతాను అనమాట నేను.
ఇంక వంట చేసుకున్న తర్వాత అయితే తినడం అయితే అయిపోయిందండి. మా పిల్లలకైతే అస్సలు అనుమానం రాలేదన్నమాట ఇందులో ముల్లంగి వేసాను అనేసి. ఇంకా లాంగ్ వీడియోలు అయితే మా పిల్లలు అస్సలు చూడరండి, ఓన్లీ షార్ట్ వీడియోసే చూస్తారనమాట. ఇంక ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇంకా తినకైతే నేను టీ అయితే పెట్టి ఇచ్చేస్తానండి. బ్రెడ్ అయితే అయిపోయిందనమాట, రస్కులు ఉన్నాయి, ఇంకా రస్కులు అయితే పెట్టేసి తినకైతే ఇచ్చానండి. ఇంకా నేను కూడా ఒక రెండు రస్కులు అయితే ముంచుకొని తిన్నానండి. నాకు బ్రెడ్ కన్నా రస్కులు తినాలంటే చాలా ఇష్టం అనమాట. కొంచెం క్రంచీగా ఉంటాయి కదండి, ముంచుకొని తింటే నాకు ఎందుకో టేస్ట్గా అనిపిస్తుంది. ఇంకా టీ తాగడము అన్నీ అయిపోయిన తర్వాత చిన్న పాపకి ప్రోటీన్ పౌడర్ ఒకటి అయిపోయిందండి. అంటే రేపటికైతే వస్తుంది అనమాట. కాకపోతే కొంచెం ఉండంగానే నాకు కంగారు ఎక్కువ అని చెప్పాను కదా, నేను ఒక రోజు రెండు రోజుల్లో అయిపోద్ది అనంగా ఇంకా మా ఆయన గారిని అలా తెల్లవారి నుంచి సాయంత్రం వరకు ఒక పదిసార్లు ఏం చెప్తాను అనమాట, అయిపోద్ది అయిపోద్ది అని. చాలాసార్లు నేను అలా చెప్పేటప్పుడు నేను చెప్పిన తర్వాత సపోజ్ రైస్ అయిపోద్ది అని అంటాను కదండి, మార్నింగ్ వండుతాను, మళ్ళీ నైట్కి కూడా వండుతాను కదా, మళ్ళీ మరుసటి రోజు కూడా వండి అదే రైస్ అయిపోద్ది అంటే రెండు మూడు సార్లు అలాగే చూసి ఎందుకు అవ్వకముందు కంగారు కంగారుగా చెప్తావు అంటారు. నాకు ఎందుకో ఒక వారం రోజుల్లోనే అలాగ అయిపోద్ది అని అంటే నేను ముందు నుండే చెప్పడం అయితే స్టార్ట్ చేస్తానండి. నాకు అది అలవాటు అయిపోయింది అనమాట. ముందైతే నేను పప్పు అయితే నానబెట్టుకుంటున్నానండి. మినపప్పులోనేమో బియ్యం వేసేసి మెంతులు అవి వేసి అయితే నానబెడుతున్నాను. బంగారమ్మ ఇంకా టెన్ థర్టీకే వచ్చింది కదండి ఈరోజు. ఇంకా ఈరోజు అయితే మాత్రం పాపవి బాక్సులు, ఇంకా నావి దేవుడివి సామాన్లు, పూజ సామాన్లు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ రోజు ఉండిపోయాయి అనమాట. ఇప్పుడు రాత్రికి అయితే అవన్నీ నేను తోముకోవాలి. ముందైతే ఇప్పుడు నేను స్నానం అది ఇంకా ఏమీ చేయలేదు, తెల్లవారి నుంచి పూజ చేసిన తర్వాత అయితే ఇంకా మధ్యలో వాష్రూమ్స్ వాటికి కూడా వెళ్తాం కదండి, అందుకని దేవుడి సామాన్లు స్నానం చేసాక తోముకుందామని ముందు పాపవి బాక్సులు అయితే తోమేశానండి నేను. ఇంకా ఇంకా ఈ బుట్టలో ఉన్న గిన్నెలు ఇవన్నీ నేను సర్దేసుకుంటున్నాను అనమాట.
ఇంకా చిన్న పాపకైతే ట్యాబ్లెట్ అది వేయాలి కదండి, ఇంకా ఫ్రూట్ కానీ ఏదో ఒకటి తింటుంది కదా. వాళ్ళ డాడీ అయితే బయట నుండి ఈరోజు పునుకులుని మిరపకాయ బజ్జీలు అయితే తీసుకొని వచ్చారండి. ఇంకా అవైతే తిన్నదనమాట. తిన్న తర్వాత ఇంకా ఒక ఫ్రూట్ అయితే తినమ్మా, ఏవి బయట నుండి ఏవేమి తెచ్చి తిన్నా సరే డాక్టర్ కంపల్సరీగా నిన్ను ఫ్రూట్స్ తినమని చెప్పారు కదా అనేసి అంటే, అయితే మమ్మీ ఒక యాపిల్ అయితే కట్ చేసి ఇవ్వు అనేసి అన్నది. ఇంకా పాపకైతే ఒక యాపిల్ అయితే కట్ చేసి అయితే ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత ముందు నేను స్నానంకి వెళ్ళిపోయాను అనుకోండి, దేవుడి సామాన్లు తోమేసుకొని అవైతే పక్కన పెట్టుకోవచ్చు. నేను చూడండి ఒక పక్క యాపిల్ కోస్తూ ఉంటే చెయ్యి ఎలా పెడుతుందో కెమెరా దగ్గరికి వచ్చి.
అయితే నేను ఇంకా స్నానంకి వెళ్ళిపోదాం అన్న టైంకి అయితే యాపిల్ కట్ చేసి ఇచ్చి మమ్మీ అన్నది ఇచ్చానండి. ఇచ్చేసి కొంచెం నేనైతే నాకు చాలా చిరాకు చిరాకుగా ఉందన్నమాట. ఇంకా జుట్టు అయితే పైకి దువ్వుకొని రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని స్నానంకి అయితే వెళ్ళి వచ్చాను. ఇంకా నేను స్నానంకి వెళ్ళేటప్పటికి ఇంకా మా ఆయన గారు అయితే వచ్చి ఫోన్ ఏదో కావాలని తీసుకున్నారండి. బ్యాంక్ది ఏదో ట్రాన్సాక్షన్లు చేసుకోవడానికి దేనికో మొత్తానికి అయితే తీసుకొని ఇంకా ఫోన్ చాలాసేపు ఉంచుకున్నారు. ఇంకా నేను దేవుడి సామాన్లతో వీడియో అయితే నాకు అసలు తీయడం అవ్వలేదు అనమాట. ఇంకా ఫైనల్గా దేవుడి సామాన్లు తెచ్చి అయితే ముందు దేవుడి గదిలోనైతే పెడతానండి. ఎందుకంటే ఇప్పుడు నైట్కి నేను కోడిగుడ్డు ఉక్కురు అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా అందుకనేసి ఇంకా లోపలైతే పెట్టిన తర్వాత అప్పుడు కోడిగుడ్డు ఉక్కురికైతే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక పక్క అయితే రైస్ అయితే పెట్టానండి. ఈ రైస్ కుక్ అయ్యేలోపు ఉల్లిపాయలు అవి కోసేసుకొని కోడిగుడ్డు ఉక్కురు అది చేసేసుకున్నాను అనుకోండి. అప్పుడు ఫైనల్గా నేను అట్లకైతే రుబ్బు రుబ్బుకుంటే ఒక పని అయితే అయిపోద్ది అనమాట. ఇంకా నా సబ్స్క్రైబర్లే కొంతమంది అయితే అక్క గోల్డ్ది జ్యువెలరీ వీడియోస్ అయితే చెయ్యక్క అనేసి అడిగారండి నన్ను. నేను తప్పకుండా చేస్తానండి, నాకైతే అస్సలు కుదరట్లేదు అనమాట. నేను క్లారిటీగా అసలు నాకు ఆ వీడియోలు ఎలా చేయాలో కూడా నాకైతే అంతగా తెలియదండి. అవి క్లారిటీగా నేను ఎలా చేయాలి ఏంటి నేను నాకు అంటూ చూసుకొని కొన్ని వీడియోలు ఉంటాయి కదండి, అవి చూసుకొని నాకు అవగాహన వచ్చిన తర్వాత అయితే నేను తప్పకుండా మీకైతే నేను ఆ వీడియో ఎలా స్టార్ట్ చేయాలి ఎలా ఎండ్ చేయాలి మొత్తం అంతా చూసి మీకైతే కంపల్సరీగా షేర్ అయితే చేస్తానండి. డీటెయిల్స్తో సహా చెప్తాను. అవి ఎంత పడ్డాయి ఏంటి మొత్తం అన్నీ నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తప్పకుండా అయితే పెడతాను. ఎందుకంటే నాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వండి అని అంటే మీరు చాలామంది అయితే నాకు చాలా సజెషన్స్ అయితే ఇస్తున్నారండి, అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా కోడిగుడ్డు ఉక్కురు చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా రుబ్బు అయితే రుబ్బేసుకుంటున్నాను. ఇంకా రుబ్బు కూడా రుబ్బుకోవడం అయిపోయింది. ఇంక ఈలోపు పిల్లలకి మా ఆయన గారికి కూడా నేను ఈ పని అంతా చేసుకునే లోపు వాళ్ళకి భోజనాలు కూడా పెట్టానండి. ఇంకా ఆ పని కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ అవుతుందండి. ఇంక ఈ రోజు అయితే ఇలా గడిచిందండి మార్నింగ్ నుండి. అంటే మార్నింగ్ అంటే చిన్న పాప వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇప్పుడు నైట్ నైన్ థర్టీ వరకు అనమాట. ఇప్పుడు నేను వీడియో అయితే ఎడిట్ చేస్తానండి. ఈ టైంలో ఎడిట్ చేస్తే అస్సలు సౌండ్లో డిస్టర్బెన్స్ రాకుండా ఉంటుంది అనమాట. అందుకని ఇంక ఈ వీడియో నేను ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపటి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.